నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి Khammam ప్రైవేట్ స్కూళ్ళ దాష్టికాన్ని చాలా క్లియర్ గా చూసాము. పిల్లలు, చిన్న చిన్న పిల్లల మెదళ్లలో మతాన్ని, మత భావజాలాన్ని రెచ్చగొట్టే విధంగా వాళ్ళతో వేషధరణ చేయించడం కానీ, Gaza కు సంబంధించి మద్దతుగా ఎండలో చాలా పెద్ద ఎత్తున నడిపించడం కానీ, తల్లిదండ్రులకు తెలియకుండా చేయడం కానీ, వీటన్నిటి మీద R Voice లో మొదటి రోజు నుంచి కూడా మనం యుద్ధం చేస్తూనే ఉన్నాం. పిల్లలలో పెంపొందించాల్సింది జాతీయ భావన, దేశం మీద ప్రేమే తప్ప మత విద్వేషాలో లేకపోతే మతాల మీద ప్రేమో కాదు. Khammam ప్రైవేట్ స్కూల్స్ దీనికి సంబంధించి క్షమాపణ చెప్పాలి. అలాగే ఇలాంటివి జరిగినప్పుడు అక్కడ యాక్షన్ తీసుకోకుండా ఉన్న అధికారులు దీని గురించి మాట్లాడాలి అని చెప్పాం. అలాగే అక్కడ ఉన్న బీజేపీ నేత వాసుదేవరావు గారు కూడా దీని గురించి మనతో మాట్లాడటం చూసాం. ఇప్పటికే బీజేపీ అక్కడ కేసు పెట్టింది. ఈ నేపథ్యంలో ఏబీవీపీ నేతలు కూడా Khammam వెళ్లారు. విద్యార్థుల భవిష్యత్తుతో, ముఖ్యంగా స్కూల్ పిల్లల దశలోనే వాళ్ళ భవిష్యత్తుతో చెలగాటమాడడం ఏ మాత్రం సమంజసం కాదని, వాళ్ళ భవిష్యత్తును అంధకారం చేయొద్దు అంటూ కూడా అక్కడ కలెక్టర్ ఆఫీస్ తో పాటు ఎస్పీ ఆఫీస్ లో కంప్లైంట్లు ఇచ్చి DO గారిని కూడా కలవబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి తెలంగాణ state సెక్రటరీ ఏబీవీపీకి సంబంధించి రాంబాబు గారు మనతో పాటు ఈ రోజు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రాంబాబు గారు,
నమస్కారం అక్క.
ఎట్లున్నారు?
బాగున్నాం అక్క, బాగున్నాం. మీరు బాగున్నారు అక్క?
ఏంటి ఏబీవీపీ Khammam లో ఏమన్నా వెనకబడిపోయిందా?
అట్లనేం లేదక్క, ఫస్ట్ నుంచి వెళ్ళి మనం ఫైట్ చేసేది మనమే ఇక్కడ, అంటే విద్యార్థి సంఘ అంటే విద్యార్థి సమస్యల మీద. అయితే మీరు చెప్తున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ స్కూల్స్, ఆ ప్రైవేట్ స్కూల్స్ ఏవి దగ్గర దగ్గర ఏడు ప్రైవేట్ స్కూల్స్ ఏవైతున్నాయో, హార్వెస్ట్ పబ్లిక్ స్కూల్ కానీ, న్యూ విజన్ స్కూల్ కానీ, న్యూ ఎరా స్కూల్ కానీ, బీబీఎం స్కూల్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, సెంచరీ స్కూల్ కానీ, బ్లూమింగ్ మైండ్ స్కూల్ కానీ, ఈ స్కూల్స్ అన్నీ కూడా మొన్న 7వ తారీఖు ఏదైతే సేవ్ Gaza అని చెప్పేసి ఒక ర్యాలీ తీయాలని చెప్పేసి కొన్ని ఇస్లామిక్ సంస్థలు, కొన్ని ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్, అదేవిధంగా లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో పర్మిషన్ తీసుకున్నామని చెప్పేసి అంటున్నారు.
అవును,
దేనికి పర్మిషన్ తీసుకున్నారండి? చిన్నపిల్లలను చదువుకు దూరం చేసి చిన్నపిల్లల లోపల ఇది ఒక అంటే దేశ భద్రతకు సంబంధించి దేశ సమగ్రతకు సంబంధించినటువంటి సున్నిత అంశము. ఈ సున్నిత అంశంలో అంటే ఆజాదీ నినాదాలు ఇచ్చుకుంటా, దేశానికి వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చుకుంటా, అలాంటి నినాదాలకు వీళ్ళని ప్రభావితం చేసే విధంగా ర్యాలీలో పాల్గొనే విధంగా చేయడము వీళ్ళకి దానికోసం అనుమతి ఇచ్చారా వీళ్ళకి? హిందూ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకు ఏంటి బుర్కాలు వేయడానికి పర్మిషన్ ఇచ్చారా వీళ్ళకి? లేకపోతే స్కల్ క్యాప్లు పెట్టి ర్యాలీ చేయడానికి పర్మిషన్ ఇచ్చారా?
హిజాబ్ లేసారు.
దేనికి ఇచ్చారా పర్మిషన్? పర్మిషన్ పర్మిషన్ అంటున్నారు. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో, అదేవిధంగా విద్యాశాఖ అధికారి కానీ, కలెక్టర్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా దీని మీద ఖచ్చితంగా నిశితంగా గమనించి దీని మీద చర్యలు తీసుకోవాలి, దీని మీద ఎంక్వైరీకి ఆదేశించాలి. state ఇంటెలిజెన్స్ అయినా, అంటే నేషనల్ లెవెల్లో పనిచేసే ఇంటెలిజెన్స్ అయినా దీని మీద ఖచ్చితంగా వాకప్ చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఈ ఇస్లామిక్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఇవి ఇంతకుముందు బ్యాండ్ ఆర్గనైజేషన్స్ ఏవైతే Social Democratic Party of India కానీ, పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా కానీ, దానికి సంబంధంగా పనిచేసేటువంటి సంస్థలు దీనిలో పనిచేసిన అన్నట్టుగా మా దగ్గర మాకు కూడా అనుమానాలు ఉన్నాయండి. దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే పిల్లలకు చదువుకునే హక్కును భంగం కలిగించి లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ మైనార్టీ సంతుష్టీకరణ విధానాలు, ఇది ప్యూర్గా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. మైనార్టీ ఓట్లను గంపగుత్తగా పొందడం కోసమే కాంగ్రెస్ పార్టీ ఈ ర్యాలీకి అనుమతి ఇచ్చిందండి. ఎందుకు మరి వీళ్ళు అక్కడ కాశ్మీర్లో జరిగిన పహల్గామ్లో మన ఆడబిడ్డల ముందే, వాళ్ళంటే వాళ్ళ భార్యల ముందు, వాళ్ళ పిల్లల ముందు పర్యాటకులను మతం ఆనవాళ్ళు చూసి వీళ్ళు సుంతి చేసుకున్నారా లేదా, లేకపోతే వీళ్ళు ఇలా వాళ్ళ కలేమా చదువుతున్నారా లేదా అని చెప్పేసి టెస్ట్ చేసి మరి చంపారు కదా. అప్పుడు భారతదేశం మొత్తం ముక్తకంఠంతో వాళ్ళకు అందరికీ మద్దతు తెలుపుకుంటూ ర్యాలీలు ఇస్తూ క్యాండిల్ ర్యాలీలు ఇస్తే Khammam లో ఎందుకు తీయలేదు మరి ఆ రోజు? ఎందుకు ఈ స్కూళ్ళు ముందంజలో ఉండలేదు ఆ రోజు తీయాలని చెప్పేసి? ఆపరేషన్ సింధూర్తోని మన దేశ స్త్రీల యొక్క నుదుటిన సింధూరం తీసేసినటువంటి ఉగ్రవాదుల యొక్క స్థావరాలను బ్లాస్ట్ చేసినప్పుడు దేశం మొత్తం గర్వించింది కదా, ఉప్పొంగింది కదా, వాళ్ళకు అనుకూలంగా ర్యాలీలు తీసింది కదా, సంఘీభావం తెలిపింది కదా. ఎందుకు ఈ స్కూల్స్ ఎవరైతే ఉన్నారో లెఫ్ట్ లిబరల్స్ వీటికి యాజమాన్యాలు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు అప్పుడు సపోర్ట్ చేయలేదు? ఇదే ఏబీవీపీ మన ఏబీవీపీ వాళ్ళు పోయి మీరు ర్యాలీ తీస్తామంటే అప్పుడు ఎందుకు పిల్లలు పంపించలేదు? ఖచ్చితంగా దీని వెనకాల
గతంలో ఏబీవీపీ అడిగిందా పహల్గామా దాడులకు వ్యతిరేకంగా నిరసన తెలియజేద్దామని?
అడిగింది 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 అక్క.
ఏమని చెప్పారు అప్పుడు వాళ్ళు?
మొన్నటి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, షట్టర్లు వేసుకుంటారు. కార్గిల్ విజయ్ దివస్ రోజు కూడా చేయాలంటే కూడా వాళ్ళు పర్మిషన్ ఇయ్యరు. అంటే ఈ దేశంలో పుట్టిలా వేరే దేశంలో పుట్టిలా వీళ్ళు? ఈ దేశానికి సంబంధించినటువంటి అంశాలలో ఈ దేశం కోసం వాళ్ళ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించినటువంటి సైనికులకు మద్దతు తెలిపే విషయంలో వీళ్ళు మాకు బాసటగా నిలవరు, మద్దతుగా రారు. కానీ ఎక్కడో Gaza లో ఓకే, Palestine Israel సంబంధించినటువంటి అంశం మీద మీరు చేస్తున్నారు. మరి ఆ పక్కన ఉన్నటువంటి ఉక్రెయిన్ రష్యా గురించి ఎప్పుడు మాట్లాడలేదే. ఆ పక్కన ఉన్నటువంటి మొన్నటి మొన్న కొలంబియా కానీ మిగతా వారు జరిగినప్పుడు ప్రస్తావన మాట్లాడలేదే. Palestine Israel సంబంధించిన అంశాల మీద ఎందుకు స్పందిస్తున్నారు? ఎందుకంటే దీని వెనకాల మైనార్టీ సంతుష్టీకరణ ఉన్నది, దీని వెనుక ఉగ్రవాద సంస్థలు ఖచ్చితంగా పనిచేస్తున్నాయని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఎంక్వైరీ జరపాలి.
ఎవరు ఉన్నారు అనేది పక్కన పెట్టేస్తే వీళ్ళకు అసలు పసిపిల్లలకు సంబంధం ఏంటి? స్కూల్ యాజమాన్యం అసలు దీని గురించి క్వశ్చన్ చేస్తే ఏం సమాధానం చెప్తోంది?
దీనిని క్వశ్చన్ చేస్తే ఏమంటారంటే లేదు మాకు సంబంధం లేదు, వాళ్ళు ఇట్లా అన్నారంటే అని ఏదో దాటవేసే సమాధానం చెప్తున్నారు.
సంబంధం లేనిదే పిల్లల్ని తీసుకొనొచ్చారా?
కానీ
పేరెంట్స్‌కి చెప్పకుండా?
దీనికి సంబంధించి హార్వెస్ట్ పబ్లిక్ స్కూల్ సంబంధించినటువంటి యాజమాన్యమే వీళ్ళందరికీ నాయకత్వం వహించింది. ఆయన ఒక లెఫ్ట్ నేత, ఆయనకు ఇక్కడ ఉన్నటువంటి మంత్రుల యొక్క సహకారం ఉన్నది, ఆయన ఆధ్వర్యంలో ఇవి నచ్చినాయి. ఈ చిన్న పిల్లలతో ఇదంతా చేయడం ఏంటండి? చిన్న పిల్లలకు అంటే ఆజాదీ నినాదాలు ఇస్తే రేపు పొద్దున ఇటు దేశానికి వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పేసి వాళ్ళ లోపల నాటినట్టే కదా. చిన్న పిల్లలకు నువ్వు ఏంటిది వాళ్ళకి సంబంధించి మతానికి సంబంధించినటువంటి ఆ వస్త్రధారణ చేపించి దాన్ని తిప్పడం అంటే నీకు సపోర్ట్ చేసే వాళ్ళే లేరు అన్నట్టు.
ఇంకో
లేరు కానీ పిల్లల్ని వాళ్ళు బలవంతంగా తీసుకొని వచ్చి వాళ్ళకు ఆ వస్త్రధారణ చేపించి చేయడం అన్నట్టు. అక్క చెప్పండి.
ఇంకొకటి రాంబాబు, 7వ తారీఖు జరిగిందిది. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్న డేట్ 13th. ఇది R Voice వేదికగా దీనికి సంబంధించి మనం చాలా క్లియర్ కట్‌గా వీడియో చేసాము.
13.
దాని గురించి సోషల్ మీడియాలో పెట్టాము. యాక్షన్ తీసుకోవాలని చెప్పి. ఇప్పటి వరకు అక్కడ ఉన్న విద్యాశాఖ అధికారులు ఈ స్కూల్స్‌కి ఏమైనా నోటీసులు ఇవ్వడం గాని, లేకపోతే ఎందుకు ఇలా తీసుకెళ్లాల్సొచ్చిందని వివరణ కోరడం గాని జరిగిందా?
ఏం జరగలేక మేము ఈ రోజు కూడా కలెక్టర్ గారిని కలవడానికి, డిఈఓ గారిని కలవడానికి, అదేవిధంగా సిపి గారిని కలవడానికి వచ్చినాము. ఏదైతే ఎస్టీ కమిషన్ మెంబరు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈరోజు మేము కలవబోతున్నాం. ఖచ్చితంగా దీని మీద వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ దేశానికి సంబంధించినటువంటి రక్షణ చూసేటువంటి రక్షణ శాఖకు సంబంధించినటువంటి అంటే మిలిటరీకి అనుబంధంగా పనిచేసే నేషనల్ క్యాడెట్ కార్ప్స్ అయితే ఈ ఎన్సీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొని పోయారు. ఖచ్చితంగా ఆ స్కూల్ ఏదైతే ఉన్నదో ఆ స్కూల్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బెటాలియన్లో ఉన్నటువంటి కమాండింగ్ ఆఫీసర్ని కూడా కలుస్తాం. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చూస్తాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, వీళ్ళు మైనార్టీ సంతుష్టతను ప్రోత్సహించకపోతే, ఈ దేశ సమగ్రత మీద, ఈ దేశ భద్రత మీద వీళ్ళకి గనక విశ్వాసం ఉంటే, ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ భద్రత కోసం పనిచేస్తున్న ఒక జాతీయ పార్టీ అయితే వీళ్ళు ఏం చేయాలి? ఖచ్చితంగా సంబంధిత అధికారుల ద్వారా ఈ ఏ స్కూల్ అయితే ఉన్నాయో ఆ స్కూల్స్ యొక్క గుర్తింపును మొత్తం రద్దు చేయాలి.
ఆ!
దానికి నాయకత్వం వహించినటువంటి ఆర్గనైజేషన్ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి, ఉపా లాంటి కేసులు పెట్టాలని చెప్పేసి ఏబీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఓకే. ఇప్పుడు మీరు కలవడానికి వెళ్లారు గదా! మీకు పర్మిషన్ ఇస్తున్నారా? కలుస్తున్నారా? రిసీవింగ్ ఎలా ఉంది? అసలు పట్టించుకుంటున్నారా? ఎందుకంటే Khammam లో తెలియంది కాదు.
అయితే కలెక్టర్
కమ్యూనిస్ట్ భావజాలంతో ఉండే ఆలోచనా పరులు ఎక్కువగా ఉంటారు. ఈ నేపథ్యంలో అసలు న్యాయం జరుగుతుందా?
మనం ఎప్పుడైనా డెమోక్రటిక్ వేలోనే పోతుంది. వాళ్ళు కలుస్తారా కలవరా అనేది అది వాళ్ళ ఇష్టం. కలవకపోతే ఏ విధంగా మనం చేయాలనేది మనకు తెలుసు. కలిస్తే ఏ విధంగా మనం అంటే దానిలో ఉన్నటువంటి ఏదైతే రాజ్యాంగం ప్రసాదించినటువంటి పిల్లలకు ప్రసాదించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, విద్యా హక్కు చట్టం కల్పించిన హక్కులు అయితే ఏవైతే ఉన్నాయో, జువెనైల్ సంబంధించిన వాళ్ళు వాటిని అంటే ఒక క్రమబద్ధాన్ని అంటే క్రమానుసారంగా దీనిలో పొందుపరిచి వాళ్ళకు ఒక డెమోక్రటిక్ వేలో కంప్లైంట్ చేయడానికి వస్తున్నాం. దానికి కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే ఇక్కడ ఉన్న మంత్రులకు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ నాయకుల యొక్క వాళ్ళ ప్రభావానికి వాళ్ళు లొంగి దీన్ని తీసుకోకపోతే ఖచ్చితంగా మనం ఏ రూట్లో పోవాలో ఖచ్చితంగా ఆ రూట్లో పోతాము. ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి గారి వరకు వెళ్ళేంత వరకు కూడా, ముఖ్యమంత్రి గారు దీన్ని స్పందించేంత వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇది ఆషమాషి విషయం కాదక్క. Khammam లాంటి నగరంలో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ తీసి దేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి జిహాదీ లాంటి నినాదాలు చేశారంటే ఈ దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం. ఈ దేశం భద్రంగా ఉంటేనే మనం సుభిక్షంగా ఉంటాం, ఇక్కడ పౌరులు సుభిక్షంగా ఉంటారు, వ్యాపారాలు జరుగుతాయి, అన్ని విధాల కార్యకలాపాలు జరగాలంటే ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, భద్రంగా ఉండాలి. ఆ దేశానికే ఆపద వచ్చే విధంగా ఇలాంటి సంస్థలు కానీ లేకపోతే లెఫ్ట్ అంటే లెఫ్ట్కి సంబంధించినటువంటి ఎవరైతే భావజాలికులు ఉన్నారో వాళ్ళు ఈ విధంగా చేస్తే ఊరుకున్న ప్రసక్తి ఎట్లుంటుంది? ఊరుకున్న ప్రసక్తే ఉండదు. ఇక్కడ ఈ దేశం కోసం, ఈ దేశ భద్రత కోసం రాజ్యాంగం పరిడవిల్లాలని, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని ప్రాణాలు అర్పించినటువంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి వెళ్ళి మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం. అలాంటప్పుడు మా కళ్ళ ముందు ఏమైనా జరుగుతా మేము ఎట్లా ఊరుకుంటాం అక్క? ఖచ్చితంగా ఎంతవరకైనా మేము వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానీకానికి మేము హామీనిస్తున్నాం.
ఇంకోటి, నిన్న దీనికి సంబంధించి బీజేపీ నేత వాసుదేవరావు గారు కూడా సేమ్ మీలాగే కంప్లైంట్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా 24 గంటలు అవుతుంది, ఏమాత్రం కదిలినట్టు అనిపించట్లేదు. ఇప్పుడు మీరు ఇస్తున్నారు అంటే కంప్లైంట్స్ తీసుకోవడం, వాటిని బుట్టదాఖలు చేయడం, అలానే నిర్లక్ష్యంగా వహిస్తే ఫ్యూచర్ లో ఏబీవీపీ ఈ సమస్య మీద ఎలా పోరాడుతుంది?
మేము ఫస్ట్ డెమోక్రటిక్ వేలోనే మేము వెళ్తాము, వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తాము సంబంధిత అధికారులందరికీ కూడా. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఒకవేళ కనుక దీని యాక్షన్ ప్రారంభించకపోతే ఖచ్చితంగా ఉద్యమాన్ని నిర్మిస్తాం. గతంలో అనేక ఉద్యమాలు, జాతీయవాద ఉద్యమాలు నిర్మించినాం, దానిలో విజయం సాధించినటువంటి అనుభవం మాకున్నది. ఖచ్చితంగా దీని మీద కూడా ఉద్యమాన్ని నిర్మిస్తాము, ఖచ్చితంగా దీనిలో కూడా విజయం సాధిస్తాం. ఎవరెవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఇంకోటి, దేశవ్యాప్తంగా కూడా మావోయిస్టుల మీద పోరాడుతూ అర్బన్ నక్సల్స్ కి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ దేశ వ్యతిరేక శక్తులకు కళ్ళెం వేయాలి, అందులో విద్యార్థులు ప్రముఖ పాత్ర పోషించాలి అని ఈ మధ్యకాలంలో ఏబీవీపీ అనేక ప్రోగ్రామ్స్ చేసింది. అలాంటివి చేస్తున్న తరుణంలో అదే విద్యార్థులను మొక్కగా ఉన్న దశలోనే దేశం కంటే కూడా మతం మీద ప్రేమ పెరిగే విధంగా ఇలాంటి కార్యక్రమాలు జరగడాన్ని ఎలా చూస్తున్నారు?
అక్క, గతం లోపల వాళ్ళు ఏం చేసిర్రంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఆ రాజ్యాంగం ద్వారా ప్రసాదించబడ్డటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా సమాంతర ప్రభుత్వాలను నడుపుతూ అడవుల లోపల ఆదివాసులను ఫేస్ షీల్డ్గా పెట్టుకొని తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సాధ్యమైనటువంటి ఒక మూర్ఖపు వాదనతోని ఆ అమాయకులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలను అడవుల బాట పట్టించి రక్తపు టేర్లు పారించి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చినటువంటి భావజాలం వాళ్ళది. వాళ్ళ భావజాలం అంటేనే వ్యక్తి నిర్మాణం కాదక్క, వ్యక్తి నిర్మూలన. ఆ వ్యక్తి నిర్మూలన భావజాలం అనేది ఈ రోజులలో పోయింది. ఎందుకంటే ఈ దేశాన్ని కన్స్ట్రక్టివ్ వేలో తీసుకెళ్లేటువంటి భావజాలం ఏదనేది ఈ దేశం యువత లోపల, విద్యార్థుల లోపల వచ్చింది కాబట్టి వాళ్ళకు ఇప్పుడు అంటే వాళ్ళ కాళ్ళ కింద భూమి కదిలిపోతున్నది. అట్లే అదేవిధంగా వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి జాతీయ స్థాయిలో పనిచేసేటువంటి నాయకులు కూడా ఆ సిద్ధాంతాన్ని నమ్మక అడవుల్లో పనిచేసేటువంటి అవకాశం లేక ఇప్పుడు లొంగిపోతున్నారు. కాబట్టి దానికి ఏంటి శాంతి చర్చలు జరపాలని చెప్పేసి అప్పట్లో ఒక వాదన తీసుకురావడం జరిగింది. శాంతి చర్చలు ఎవరితో జరుపుతారు? రాజ్యాంగబద్ధంగా వివరించే వాళ్ళతో జరుపుతారు. తుపాకులు పట్టుకుని శాంతి చర్చలు జరపకుండా జరుపుతారా? మీకు గనక ఈ రాజ్యాంగం మీద ప్రజాస్వామ్యం నమ్మకం ఉంటే తుపాకులు వదిలేసి ఈ జనజీవన స్రవంతిలో కలిసి ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడాలి. చాలా మంది నక్సలైట్లు ఇప్పుడు మంత్రులు కూడా ఉన్నారు కదా ఈ ప్రభుత్వంలో కూడా, ఎక్స్ నక్సలైట్, ఎక్స్ మావోయిస్ట్ అని చెప్పేసి వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్లో కూడా పెట్టుకుంటారు కదా. అలాంటి అవకాశం ఉన్నప్పుడు మీరు ఎందుకు తుపాకులు పట్టుకొని ఎందుకు శాంతి చర్చలు అంటున్నారంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కాళ్ళ కింద భూమి కదిలిపోతున్నది, వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉన్నది కాబట్టి మళ్ళీ రిక్రూట్ చేసుకోవడం కోసము ఒక టైం కోసం, తర్వాత ఆయుధాలు సమకూర్చుకోవడం కోసం, నిధులు సమకూర్చుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నారు. వాళ్ళే చెప్పినది ఒక ఎత్తుగడ అని చెప్పేసి ఉద్యమంలో ఏం ఎత్తుగడ? నిధులను సమకూర్చుకోవడం ఎత్తుగడనా? అలాంటి భావజాలం పాత్రయబడుతున్నది కాబట్టి ఆ లెఫ్ట్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ సంబంధించిన వ్యక్తులే ఈ ఇట్లా గంపగుత్తగా ఓట్లు ఎవరైతే పడతాయో వాళ్ళ ఓట్లు పొందడం కోసం ఇలాంటి దేశ విద్రోహ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ వైపు అంటే పిల్లల్ని ఆకర్షించడం కోసం ఇది కూడా మత మార్పిడి ప్రక్రియలో ఒక భాగమే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం ఏంటి, తెలంగాణ మైనార్టీ స్కూళ్లకు సెక్రటరీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరు? షఫీవుల్లా ఖాన్. ఆయన ఏమని సర్క్యులర్ ఇచ్చింది తెలుసా? ఆయన ఏమని సర్క్యులర్ ఇచ్చిందంటే ప్రార్థన చేసే సమయంలో 40 సెకండ్స్ నమాజ్ చదవాలి, నమాజ్ చదవాలట, ఖురాన్ చదవాలట.
అవును. ఖురాన్‌లో ఉన్న ఆయాతులు చదువు.
తర్వాత ఇంకోటి ఏంటిది, ఆ దువా అంటే ఏంటిది, ఆయనను ప్రార్థించాలట మాకు జ్ఞానాన్ని ప్రసాదించని చెప్పేసి. అంటే మైనార్టీలు అంటే ఓన్లీ ఒక ముస్లిమ్స్ ఉన్నారా? మైనార్టీలలో ఏంటిది క్రిస్టియన్స్ ఉన్నారు, మైనార్టీలలో సిఖ్స్ ఉన్నారు, మైనార్టీలలో పార్సీలు, జైనులు ఉంటారు.
జైనులున్నారు, బౌద్ధులున్నారు.
అదే మైనార్టీ స్కూళ్ళల్లో 10 to 15% Hindus కూడా ఉన్నారు.
అవును. 20%.
ఏ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా, బుర్ర లేకుండా ఎట్లా ఐఎఫ్ఎస్ సాధించడం అర్థమవుతలేదు. దీని వెనుక ఇది ఏదో తెలియకుండా జరిగిందంటే పొరపాటు. దీని వెనుకాల కూడా ఖచ్చితంగా ఏవో శక్తులు పనిచేస్తున్నాయి. కాబట్టి ఈయన మీద కూడా ఎంక్వైరీ జరపాలి. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని సపోర్ట్ చేయనట్టయితే మాకు తెలియకుండా జరిగిందని తప్పించుకున్నటువంటి దారులు వెతకొద్దు. ఒకవేళ కనుక మీకు తెలియకుండా జరిగితే ఈయన వెంటనే సస్పెండ్ చేయాలి కదా.
అవును.
ఇక్కడ నమాజు కానీ ఖురాన్ కానీ చదివించే వాళ్ళకు 5,000 రూపాయల జీతం ఇస్తారు.
5,000 రూపాయలు జీతం ఇస్తారు. ఖురాన్ మంచిగా చదివిన వాళ్ళకు ప్రైజులు ఇస్తారు. అమ్మాయిలకు, హిందూ అమ్మాయిలకు కానీ లేకపోతే క్రిస్టియన్స్కి కానీ సిక్కులకు కానీ అమ్మాయిలకు బుర్కాలు వేస్తారు. మిగతా పిల్లలకు సున్తీ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న అధికారులు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ వాళ్ళని బలవంతం చేస్తారు.
ఇంపోస్తారు.
స్కల్ క్యాప్ పెట్టుకోమంటారు, స్కల్ క్యాప్ పెట్టుకోమంటారు.
అవును.
ఇదేం నీచం సంస్కృతి ఇదే. అంటే పిల్లలు అలా 10th class చదివే, ఇంటర్మీడియట్ చదివే పిల్లల మైండ్లలో అంటే నేను మతం మారాలి, నేను ఈ మతానికి అనుకూలంగా ఉండాలని చెప్పేసి కదా. అంటే అధికారికంగా మద్రసాలను ఈయన ప్రభుత్వ నిధులతో నడుపుతున్నాడు.
ప్రోత్సహిస్తున్నారు.
మద్రసాలను నడుపుతున్నాక ఇవి మైనార్టీ స్కూల్స్ కాదు. 205 స్కూల్స్ అనేటివి మద్రసాలు అయిపోయినాయి. దానిలో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా ముస్లిం సంబంధించినటువంటి వ్యక్తులే పనిచేస్తున్నారు. అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు కూడా ముస్లిం సంబంధించిన వ్యక్తులే ఉంటున్నారు. ఎందుకు మైనార్టీలు అంటే 15 to 20% మీరు అన్నట్టుగా మిగతా హిందూస్ ఉన్నారు కదా, మరి ఎందుకు భగవద్గీత చదివిస్తలేడు? ఆయన ఏమని చెప్పిండంటే, ఆయన ఇచ్చినటువంటి సర్క్యులర్లో ఏమని ఇచ్చిందంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అని ఇచ్చిండు. యూనిటీ ఇన్ డైవర్సిటీని స్కూల్లో భిన్నత్వం ఏకత్వానికి ప్రతీక అంటే ఏంటిది? ఖురాన్ను వీళ్ళ మీద అక్రమంగా రుద్దడమా, వాళ్ళ మతానికి సంబంధించిన భావన అక్రమంగా రుద్దడమా? మరి భగవద్గీత చదివించచ్చు కదా, క్రిస్టియన్ పిల్లల కోసం బైబిల్ చదివించచ్చు కదా, బౌద్ధుల కోసం వాళ్ళ గ్రంథాలు చదివించచ్చు కదా, ఎందుకు ఖురాన్ని నువ్వు చదివిస్తున్నావు?
అవును.
అంటే దీని వెనకాల ఏ ఉద్దేశంతో చేస్తున్నావు?
హ్మ్.
ఇంకొకటి, ఇతర అధికారుల యొక్క ఇతర ప్రజలను మనం ప్రభావితం చేయాలంటున్నాడు. ఎస్, ప్రభావితం చేస్తున్నాడు ఈయన. అంటే ఒక గురుకులాలకు అంటే మైనార్టీ గురుకులాలకు సెక్రటరీగా ఉండి అతిపెద్ద అధికారిగా ఉండి మిగతా యొక్క పిల్లలను మత మార్పిడి చేసేటువంటి ప్రక్రియకు ఈయన పూనుకున్నాడు. నిజంగానే ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. అదేవిధంగా ఆయన ఏమన్నాడు ఇంకొక అంశం, ఇలాంటి అంశాలను ప్రోత్సహిస్తూ ఈయనకు ఒక్క నిమిషం కూడా మైనార్టీ గురుకులాల సెక్రటరీగా కొనసాగేటువంటి అర్హత లేదు.
లేదు.
కాబట్టి ఖచ్చితంగా ఈయనను సస్పెండ్ చేయాలి, ఈయన విధుల నుంచి బహిష్కరించి ఈయన మీద ఏదైతే ఏంటిది కేంద్రకు సంబంధించినటువంటి శిక్షణకు సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ సంబంధించినటువంటి ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో DOPT, department of personnel training ఏదైతే ఉంటుందో DOPT వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఈయన వెనకాల ఎవరు పనిచేస్తారు? జకీర్ నాయకులు లాంటి వాళ్ళు పనిచేస్తున్నారు కావచ్చు. ఇంత పెద్ద ఎత్తున 205 స్కూళ్లకు సెక్రటరీగా వేస్తున్న వ్యక్తి, చిన్నపిల్లల మైండ్లలో ఇలాంటి విషబీజాలు నాటేటువంటి వ్యక్తి ఇట్లా అంటే ఇలాంటి వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటానంటే అంతర్జాతీయ స్థాయిలో ఉన్న జకీర్ నాయక్ లాంటి వ్యక్తులు కూడా ఈయన ఎన్నుకుండొచ్చు కదా అక్క.
డెఫినెట్‌గా.
కాబట్టి దీని మీద
ఆలోచించాల్సొస్తది.
ఎంక్వైరీ జరపాలి. లేకపోతే ఏమవుతుందంటే చిన్న పిల్లల మైండ్ సెట్లలో ఇలాంటి విద్వేష భావాలు అంటే అంటే నెట్టేస్తే భవిష్యత్తులో మన దేశానికి అత్యంత ప్రమాదకరం కదా.
అవును.
ఇది ఇక్కడి నుంచి పోయేది కాదు, దేశానికి సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా ఆయన విధుల నుంచి తొలగించాలి, ఆయన మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తున్నది. అందులో భాగంగానే ఈరోజు ఈ రెండు అంశాల మీద మాట్లాడడం కోసం ఈరోజు Khammam కి రావడం జరిగింది అక్క.
రైట్. Thank you Rambabu గారు. కానీ చాలా క్లియర్‌గా చెప్తున్నాం. ఇక్కడ మైనారిటీ స్కూల్స్‌లో ఏదైతే జరుగుతుందో ఆ విషయంలో గానివ్వండి, Khammam స్కూల్స్ పై చర్యలు తీసుకునే విషయంలో గానివ్వండి, న్యాయం జరిగే వరకు ఏబీవీపీ కానివ్వండి, ఏ సంస్థ అయినా పోరాటం చేస్తున్న వాటన్నిటితో R Voice తోడుగా ఉంటుంది. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. వీళ్ళను భారతీయ పౌరులుగా తీర్చిదిద్దాలి. భారతదేశం కోసం పరితపించే ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసులుగా మార్చాలి. అందులో మనందరం భాగస్వాములం కావాలి. మీతో ఎప్పుడు మేము వెంటుంటామని మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you once again.
ధన్యవాదాలు అక్క, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
చూసారు కదండి, ఇది ఒక మంచి సంకల్పం. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుకునే వాళ్ళను ఖచ్చితంగా శిక్షించాలి అని చేసే పోరాటంలో ఇలాంటి సంఘాలకు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అండగా నిలవాలి, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.